నా పేరు కుమారస్వామి, మాది హనంకొండ డిస్టిక్. మొన్న రిలీజ్ అయిన ఆర్మీ అగ్నివీర్ రిజల్ట్లో నాకు అగ్నివీర్ జీడీ రావడం జరిగింది. దీనికి ముఖ్య కారణం సైనిక గ్రూప్. ఈ సైనిక గ్రూప్ ద్వారా నోటిఫికేషన్స్, ఏ నోటిఫికేషన్స్ వస్తున్నాయో, ఏ నోటిఫికేషన్ గురించి వాటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. ఈవెంట్స్లో ఈవెంట్స్ గురించి, వేరే ఈవెంట్స్ గురించి ఇన్ఫర్మేషన్, జాబ్ గురించి ఏ ఏ డౌట్ వచ్చినా గ్రూప్ అడ్మిన్స్ని అడిగి అడిగి తెలుసుకోవడం. ఈ గ్రూప్ ద్వారా ఉద్యోగం రావడం జరిగింది. దీన్ని ఫాలో అవ్వండి. ఉచితంగానే అన్నీ ఉంటాయి. షూస్, బుక్స్ ఇలాంటివన్నీ మనకు కల్పిస్తారు. Anyway, thank you Sainika group.
Good morning Sainika group friends. My name is Pavan Kumar. I'm from Warangal. నేను మొన్న వెలువడిన ఎస్ఎస్సి జీడీ ఫలితాలలో సిఐఎస్ఎఫ్గా సెలెక్ట్ కావడం జరిగింది. ప్రత్యేకంగా నేను సెలెక్ట్ కావడానికి సిఐఎస్ఎఫ్ గ్రూప్, సైనిక గ్రూపు చాలా కూడా ఉపయోగపడింది. ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను సైనిక గ్రూప్కు. మీరు కూడా గ్రూప్లో పెట్టే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్, పీడిఎఫ్, కరెంట్ అఫైర్స్ ఏవైనా కూడా ఒక షార్ట్ నోట్స్ కంటిన్యూ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ వాట్సాప్లో నుండి ఒక షార్ట్ నోట్స్ తీసుకొని రాసుకోవడం వల్ల ప్రతి ఇన్ఫర్మేషన్ మనం ఒకసారి చదివినట్టు ఉంటుంది, రాసినట్టు కూడా ప్రాక్టీస్ అవుతుంది. కాబట్టి అందరికీ కూడా డైలీ కూడా టూ ఎగ్జామ్స్ రాయడానికి, ఆన్లైన్ ఎగ్జామ్స్ రాయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి టైం కూడా తెలుస్తుంది. ఎవరికైనా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా నెంబర్ గ్రూప్లో పెడతా, కాల్ చేయండి. Thank you sir. Sainika group thank you. Jai Hind commando.
Good morning అందరికీ. My self కంప మౌనిక్. మాది మాది భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, దుమ్ముగూడెం మండలం, తూరుబాక విలేజ్. నేను డిగ్రీ వరకు చదువుకుని డిఫెన్స్ జాబ్స్ ప్రిపేర్ అవుతూ ఉన్నాను. ఆ క్రమంలో నాకు సైనిక గ్రూప్ పరిచయమైంది. సైనిక గ్రూప్ ద్వారా నాకు మోటివేషన్ క్లాసులు, అప్పుడప్పుడు ఫ్రీ క్లాసెస్, గైడెన్స్ వచ్చాయి. రీసెంట్గా జరిగిన ఎస్ఎస్సి జీడీ ఎగ్జామ్లో నాకు ఐటీబీపీ రావడం జరిగింది. సో నాకు నా గెలుపులో భాగస్వామ్యం పంచుకున్న సైనిక గ్రూప్ అడ్మిన్లకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై హింద్.